Hi hello welcome to Maguva channel. యాభై సంవత్సరాల వయసులో స్టార్ హీరోయిన్ భార్య మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. ఇల్లు, భర్త, పిల్లలు అన్నీ చూసుకుంటూనే తన చదువులు కొనసాగించిన ఆ నటిని భర్త అభినందనలతో ముంచెత్తారు. ఎవరా నటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో బర్సాత్ మూవీతో బాలీవుడ్ స్క్రీన్ కి ఎంట్రీ ఇచ్చిన నటి ట్వింకిల్ ఖన్నా స్టార్ హీరోయిన్ గా వెలిగారు. రెండు వేల ఒకటిలో సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ ను పెళ్లాడాక సినిమాలకు దూరంగా ఉన్నారు. రచయిత్రి, కాలమిస్ట్ కూడా అయినా ట్వింకిల్ తాజాగా మాస్టర్స్ డిగ్రీ అందుకున్నారు. యాభై ఏళ్ల వయసులో ఈ ఘనత సాధించిన భార్యను చూసి ఎమోషనల్ అయ్యారు అక్షయ్. ఆమెను అభినందిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ట్వింకిల్ ఖన్నా తొంభైలలో వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్నారు. ఇంటర్నేషనల్ ఖిలాడి, జుమ్లీ, ఏ హై ముంబై మేరీ జాన్, చల్ మేరే భాయ్, జోడీ నెంబర్ వన్ వంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్నారు. తెలుగులో విక్టరీ వెంకటేష్ సరసన శ్రీను సినిమాలో అలరించారు. బాలీవుడ్ సెలబ్రిటీ కపుల్ డింపుల్ రాజేష్ ఖన్నాల కూతురైన ఆ ప్రభావం తనపై లేకుండా తనదైన శైలిలో నటనతో పేరు తెచ్చుకున్నారు ట్వింకిల్. రెండు వేల ఒకటిలో అక్షయ్ కుమార్ ను పెళ్లాడిన ట్వింకిల్ సినిమాలకు దూరంగా ఉన్నారు. సినిమాలకు దూరంగా ఉన్న రచయిత్రిగా, కాలమిస్టుగా పేరు తెచ్చుకున్నారు. సినిమాల కోసం చదువుకి దూరమైన ట్వింకిల్ తన ఇష్టాన్ని కూడా నెరవేర్చుకున్నారు. యాభై సంవత్సరాల వయసులో లండన్ గోల్డ్ స్మిత్ కాలేజ్ నుండి మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నారు. ట్వింకిల్ మాస్టర్ డిగ్రీ పూర్తి చేయడంపై భర్త అక్షయ్ చాలా సంతోషం వ్యక్తం చేశారు. భార్యను అభినందిస్తూ పోస్ట్ పెట్టారు. రెండేళ్ల క్రితం నువ్వు మళ్లీ చదువుకోవాలని ఉంది అని నాతో అన్నప్పుడు ఎంతో ఆశ్చర్యపోయాను. ఇల్లు, కెరీర్, నేను మరియు పిల్లలు చూసుకుంటూనే చదువును పూర్తి చేశావు. నేను ఒక సూపర్ ఉమెన్ని పెళ్లి చేసుకున్నాను. నాకు ఎంతో గర్వంగా ఉంది. కంగ్రాట్స్ my love అనే శీర్షికతో అక్షయ్ భార్య కోసం పోస్ట్ పెట్టారు. అక్షయ్ పోస్టుపై ఇంతలా ప్రోత్సహించే భర్త దొరకడం నా అదృష్టం అంటూ ట్వింకిల్ స్పందించారు. చదువుకోవాలనే ఆసక్తి ఉండాలే కానీ వయసు ఒక అడ్డంకి కాదని ట్వింకిల్ నిరూపించారు. భార్య ఇష్టాన్ని గౌరవిస్తూ ఆమెకు ప్రోత్సాహాన్ని అందించిన అక్షయ్ని కూడా మెచ్చుకోవాలి.
హలో, నేను స్వాతి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Maguva టీవీ.